ఇంటి టెర్రస్ పై ఈ వస్తువులు పెడుతున్నారా? లక్ష్మీదేవి ఆగ్రహానికి గురైనట్టే. వాస్తుశాస్త్రం ప్రకారం దిక్కులకు కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ఇంట్లోని ప్రతి దిశలో ఒక ప్రత్యేక శక్తి ఉంటుందని, ఆ దిశలో ఉంచిన వస్తువులను బట్టి శక్తి మారుతుందని పండితులు చెబుతున్నారు. సరైన దిశలో సరైన వస్తువులు పెడితే ఇంట్లో ఆనందం, అదృష్టం ఉంటాయని చెబుతున్నారు. దిశలో పెట్టకూడని వస్తువులు పెడితే ప్రతికూలతలు ఏర్పడి గృహ సమస్యలు, ఇంట్లోని సభ్యులకు వ్యాధులు, ఇతర ఆర్థిక సమస్యలను కూడా కలిగిస్తుంది. ఇంటి పైకప్పు vastu విషయంలో కూడా ఇలాంటి పరిణామాలే జరుగుతాయి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి డాబాపై ఏ ఏ వస్తువులను ఉంచాలి, ఏ ఏ వస్తువులను ఉంచకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. వ్యర్థాలు. తరచుగా ఇంటిని శుభ్రపరిచిన తర్వాత ఉపయోగించని వస్తువులు బయటకు తీస్తారు. ఈ పాత వస్తువులను ఇంటి డాబాపై ఉంచడం అశుభకరంగా పరిగణిస్తారు. పనికి రాని పాత వస్తువులను ఇంటిలో, ఇంటిపైన పెట్టకూడదని పండితులు చెబుతున్నారు. ఆకులు. చాలా మంది వ్యక్తులు తమ ఇళ్ల చుట్టూ లేదా వారి ఇంటిపై కప్పుపై కూడా చెట్లను పెంచుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటిపై కప్పుపై ఎక్కువ కాలం చెత్తను పేరుకుపోనివ్వకూడదని చెబుతున్నారు. వాటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలని చెబుతున్నారు. వెదురు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటిపై కప్పుపై వెదురు కర్రలు ఉంచడం అశుభం. చెక్క, తుప్పు పట్టిన వస్తువులు. ఇంటిపై కప్పుపై చెత్త, పాత వార్తాపత్రికలు, విరిగిన చెక్క ఫర్నిచర్, తుప్పు పట్టిన వస్తువులు మొదలైనవి ఉంచవద్దు. ఈ వస్తువులను టెర్రస్ పై ఉంచడం వల్ల ఇంటిపై ప్రతికూల శక్తి ప్రభావం చూపిస్తుంది. ఇంటిపై కప్పు వీటిని పెడితే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంటిపై కప్పుపై మొక్కలు నాటడం వల్ల పర్యావరణం ప్రశాంతంగా ఉండడమే కాకుండా ఇంట్లో సానుకూలత ఏర్పడుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం తులసి, బంతిపూలు, కలువ, పచ్చిగడ్డి, పుదీనా, పసుపు మొదలైన చిన్న మొక్కలను డాబాపై ఈశాన్య, తూర్పు దిక్కులలో నాటాలి. నీలం పువ్వులు ఉన్న మొక్కలను ఉత్తర దిశలో నాటాలి. పడమర దిశలో తెల్లటి పువ్వులతో కూడిన మొక్కలను నాటడం వల్ల పిల్లల్లో సృజనాత్మక శక్తి పెరుగుతుందని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.